Hi friends, welcome to our channel. PM Kisan Yojana 19వ విడత డబ్బులు వచ్చేసింది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు 6,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా ఈ డబ్బు రైతు ఖాతాలో బదిలీ చేయబడుతుంది. 2,000 చొప్పున 4 నెలల వ్యవధిలో ఒక్కో సంవత్సరంలో 3 వాయిదాల్లో చెల్లించబడుతుంది. ఈ పథకం ఇప్పటి వరకు 18 విడతలు కాగా ఇప్పుడు 19వ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ 19వ విడత ఈసారి ఫిబ్రవరి 28 వస్తుందా? మరుసటి అంటే 18వ విడత అక్టోబర్లో విడుదలైంది. దీని ప్రకారం తదుపరి విడత అంటే 19వ విడత సమయం ఫిబ్రవరిలో ఉండవచ్చు. గత ఏడాది ఫిబ్రవరి 28న 16వ విభాగం విడుదల కావడంతో ఈసారి కూడా 19వ భాగం ఫిబ్రవరి 28న వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీనికి సంబంధించిన ఇంకా అధికార ప్రకటన వెలువడింది. ఫిబ్రవరిలో 4 నెలలకు గడువు ముగియనున్నది. ఈ పథకం ద్వారా రైతులకు లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం యోజన ప్రయోజనం క్రింది షరతులు నెరవేర్చు రైతు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రైతులకు ప్రభుత్వ ఉద్యోగులకు చేయకూడదు. ఆదాయపు పన్ను చెల్లించే రైతులకు ఈ పథకం ప్రయోజనం ఉండదు. కుటుంబంలో ఒకరు మాత్రమే ఈ పథకం ప్రయోజనం పొందుతారు. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి. రైతు తదుపరి విడతకు పొందలేరు. మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవాలంటే మీరు ప్రధానమంత్రి అధికార వెబ్సైట్ వెళ్ళాలి లేదా కిసాన్ యోజన ఈ నెంబర్లలో సంప్రదించండి. రైతులకు ఏ విధమైన సమస్య అయినా ఎదుర్కొంటే వారు ఈ నెంబర్లకు కాల్ చేయవచ్చు. ఈ మార్గం ద్వారా రైతులు తమ సమస్యలు పరిష్కరించుకోవచ్చు. Email ID pmkisanict@gov.in, help line number 155261, 1800115526, toll free number లేదా 011233109 2 కాల్ చేయవచ్చు. పీఎం కిసాన్ యోజన అనేది రైతులకు ఆర్థిక సాయం అందించే ప్రభుత్వ పథకం. 19వ విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకి తమ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని ఇప్పటికప్పుడు అధికారికంగా వచ్చే అప్డేట్స్ కోసం చెక్ చేస్తూ ఉండాలి సూచించండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.